ఎవరెవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ ప్రజలకు భారీ షాక్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాడు. దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి, పాత రేషన్ కార్డులు. దీంట్లో దాదాపు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు, కొత్త రేషన్ కార్డుల కోసం తెలంగాణ ప్రజలు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు ఎనిమిది నుండి పది లక్షల మంది రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డుల కోసం అప్లికేషన్లు పెట్టుకున్నారట. అప్లికేషన్లు పెట్టుకుంటే రేవంత్ రెడ్డి చేయబోతున్నటువంటి కథ ఏంటంటే, అంటే ఆల్రెడీ అప్లికేషన్ ఆల్రెడీ పెట్టి ఉంచిర్రు, రెడీ ఉన్నాయి. దీంట్లో ఎనిమిది నుండి పది లక్షల మంది అప్లై చేసుకున్న దాంట్లో వచ్చేటి దాదాపు ఓ నాలుగు లక్షల నుండి ఐదు లక్షల రేషన్ కార్డు ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. రేషన్ కార్డులకు సంబంధించినటువంటి ప్రక్రియ ఇంకా తెర ముందుకు రాలే. ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, రేషన్ కార్డు అప్లై ఎప్పుడు చేసుకోవాలంటే ఎరికైనా అక్టోబర్ అక్టోబర్ రెండో తారీఖు నుండి రేషన్ కార్డులకు అప్లై చేసుకోవాలంట. ఆల్రెడీ మరి చేసుకున్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే, లేదు లేదు అవి లెక్కలోకి రావు, అవన్నీ కొట్టేస్తారు, మళ్ళా మీరు కొత్తగా ఇప్పుడు కొత్త రూల్స్ తీసుకొచ్చినాం రేషన్ కార్డుకి సంబంధించిన విషయంలో కూడా. సో మీరు ఏం చేయాలంటే అక్టోబర్ రెండో తారీఖు మీరు మళ్ళా రేషన్ కార్డు, రీ రేషన్ కార్డుని మళ్ళీ అప్లై చేసుకునే ప్రయత్నం చేయమని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు దీనిలో రుణమాఫీకి సంబంధించినటువంటి లుసుకులు, రైతు బంధుకు సంబంధించిన లుసుకులు కూడా ఉన్నాయి. అదేందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రేషన్ కార్డు ఉంది అనుకుందాం. ఈ రేషన్ కార్డు ఉన్నది, ఈ రేషన్ కార్డు కుటుంబానికి ఒకటే రేషన్ కార్డు ఉంటుంది. అంటే ఒక ఫ్యామిలీకి ఫ్యామిలీకి ఒక రేషన్ కార్డు ఉంటుంది. ఈ ఫ్యామిలీలో ఫాదర్, సన్ ఇద్దరు ఉన్నారు, కొడుకును అయ్య ఇద్దరు ఉన్నారు. అయితే దీంట్లో కొడుకుకు పెళ్ళైంది, కొడుకుకు పెళ్ళైంది కొడుకు పెళ్ళైనప్పుడు ఒకవేళ కొడుకు ఆ కుటుంబం నుండి వేరుపడ్డాడు అనుకో, ఆ కుటుంబం నుండి వేరుపడ్డాడు అనుకో, ఈయన సపరేట్ గా ఆయన ఒక ఇల్లు తీసుకుంటాడు. ఇల్లు తీసుకుని ఆయన వేరుపడి వేరే ఇంట్లో ఉంటాడు. వాళ్ళ నాన్నతో ఆయన ఉండడు, అంటే వాళ్ళ కుటుంబంతో ఆయన ఉండడు. వాళ్ళ కుటుంబం అంతా ఉమ్మడి కుటుంబం లెక్క పెళ్లి కాకముందు కలిసి ఉంటుండే. పెళ్ళైన తర్వాత కూడా ఒక రెండు మూడు సంవత్సరాల దాకా మంచిగానే ఉంటారు. తర్వాత ఏదో పంచాయతీలో సంథింగ్ వస్తాయి, కొడుకు వేరైపోతాడు. లేకపోతే హైదరాబాద్కో ఇంకొక ఇంకొకటికి పోయి జాబ్ చేసుకుంటాడు. అప్పుడు ఏం జరుగుతుంది, ఆ ఇప్పుడు ఈ ఏదైతే ఒక్క రేషన్ కార్డు ఉందో ఒక్క రేషన్ కార్డులో వీళ్ళు రైతు రుణమాఫీ తీసుకున్నప్పుడు రైతు రుణమాఫీ తీసుకున్నప్పుడు వాళ్ళ నాన్న పేరు మీద మూడు ఎకరాలు ఉందనుకుందాం, వాళ్ళ కొడుకు పేరు మీద రెండు ఎకరాలు ఉందనుకుందాం. వాళ్ళ నాన్న పేరు మీద మూడు ఎకరాలు ఉన్నప్పుడు వాళ్ళ నాన్న ఈ మూడు ఎకరాలకు సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకం బ్యాంకులో పెట్టి ఆయన ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చింది అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చిండు. వాళ్ళ కొడుకు ఈయన కూడా ఒక లక్ష రూపాయలు తీసుకొచ్చిండు అనుకుందాం. లక్ష రూపాయలు తీసుకొస్తే వాళ్ళ నాన్నకు రుణమాఫీ అయింది కానీ వాళ్ళ కొడుకుకు రుణమాఫీ కాలే. ఎందుకు కాలే? ఒక్కింట్లో ఇద్దరు ఇద్దరికి రుణాలు మాఫీ కాదు అని చెప్పి కాంగ్రెస్ సర్కార్ చెప్తున్నది.
ఒక్కింట్లో ఇద్దరికి రుణాలు మాఫీ కాదట. ఎందుకు కాదంటే ఒకటే రేషన్ కార్డు పైన ఇద్దరు తీసుకున్నారు కాబట్టి. ఒకటే రేషన్ కార్డు పెట్టి ఇద్దరు పట్టా పాస్ పుస్తకాలు బ్యాంకులో పెట్టి వాళ్ళు లోన్ తీసుకున్నారు కాబట్టి ఇద్దరిలో ఎవరికైనా ఒక్కరికి అవుతుంది. ఆ ఒక్కరికి ఎట్లయింది, ఫస్ట్ వాళ్ళ నాన్న ఫస్ట్ టైం పోయి తీసుకున్నాడు. వాళ్ళ నాన్న మూడు ఎకరాలకు సంబంధించిన పట్టా పాస్ పుస్తకం పెట్టి లక్ష తీసుకున్నాడు, ఆయన ఫస్ట్ తీసుకున్నాడు. వాళ్ళ నాన్న తర్వాత సెకండ్ లక్ష రూపాయలేమో వాళ్ళ కొడుకు తీసుకున్నాడు. కాబట్టి సో దీంట్లో ఒకటే రేషన్ కార్డు ఉన్నది కాబట్టి ఇద్దరి పేరు మీద రుణాలు మాఫీ కాలేదు, ఇదొక ఇష్యూ. తర్వాత ఒక్కింట్లో ఇద్దరిద్దరికి రైతు బంధుకు సంబంధించినటువంటి అకౌంట్ ఉన్నా కూడా కాదట, ఏ గుసగుస ఆపు అకౌంట్ ఉన్నా కూడా కాదట. సో ఇది వినబడుతున్నటువంటి అంశం. సో మొత్తానికి రైతు బంధుకు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో కూడా రేషన్ కార్డ్ ఇంప్లిమెంటేషన్ అనేటటువంటి అంశం ఉంది కదా. సో దీంట్లో వీళ్ళు చెప్పబోతున్నటువంటి కథ ఏంటంటే, ఇప్పుడు కొడుకుకు పెళ్ళైంది, కొడుకు వేరే పడ్డాడు, కొడుకు వాళ్ళ భార్య అంటే ఎవరైతే ఇప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులలో ఉంటాడో ఆ కొడుకు వేరైపోయిన తర్వాత భార్య పిల్లలు అందరూ ఉంటారు కదా. సో వీళ్ళు ఏం చేయాలా, పాత రేషన్ కార్డు ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ కాదు. ఎందుకంటే ఇప్పుడు నాకు పెళ్ళైంది అనుకుందాం, సపరేట్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత మా అమ్మ నాన్న దగ్గర నుండి నేను వాళ్ళ ఊర్లో ఉంటా, నేను హైదరాబాద్కి వచ్చి ఉంటా, నాతో పాటు మా భార్య, తర్వాత టూ ఇయర్స్ తర్వాత నాకు పిల్లలు పుడతారు. అప్పుడు పిల్లలు అయిపోయిన తర్వాత నేనంటూ నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నేను ఒక సపరేట్ రేషన్ కార్డు తీపించుకోవాలి. నేనేం బాగా బలిసిన కుటుంబానికి చెందినటువంటి వ్యక్తి కాదు, నేను చాలా పేదరికమైనటువంటి కుటుంబానికి ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి నేను రేషన్ కార్డుకు అర్హుణ్ణి. సో నేను రేషన్ కార్డు అప్లై చేసుకుంటా, అప్లై చేసుకొని నాది నేను రేషన్ కార్డు తీసుకొచ్చుకుంటా. మళ్ళీ రేషన్ కార్డు అప్లై చేయాలంటే ఆధార్ కార్డు ఇంప్లిమెంటేషన్ ఉండాలి. సో ఆధార్ కార్డు నాది కావాలా, నా ఇంటి పేరుతో, అంటే నా ఇంటి పేరు, నా భార్య నేను పెళ్లి చేసుకున్న తర్వాత నా ఇంటి పేరే వస్తుంది కదా. సో నా ఇంటి పేరుతో మా భార్య పేరు మీద మళ్ళీ ఆధార్ కార్డు చేపియాలా, చేంజ్ చేపియాలా, ఆధార్ కార్డు చేంజ్ చేపియాలి. తర్వాత మా పిల్లలకు ఈ ఆధార్ కార్డు సిస్టమ్ అంతా చేంజ్ అయిన తర్వాత మళ్ళీ కొత్త రేషన్ కార్డు నేను అప్లై చేసుకోవాలి. అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పబోయేటటువంటి కథ కూడా అదే, పాత రేషన్ కార్డులు ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో ఒకటే కుటుంబంలో ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరెవరైతే పెళ్లి చేసుకుని వేరైపోయినారో లేకపోతే ఇండివిజువల్ గా ఉంటున్నారో వాళ్ళకు రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో ఇబ్బంది అవుతున్నది, రైతు బంధు విషయంలో ఇబ్బంది అవుతున్నది. కాబట్టి అక్టోబర్ రెండో తారీఖు నుండి ఎవరెవరికైతే కొత్త రేషన్ కార్డులు కావాలనుకుంటున్నారో వాళ్ళు అప్లై చేసుకోండి అని చెప్తున్నారు. సో సుమారు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ప్రజలు ఏమంటారు, లేదు లేదు సార్, ఆల్రెడీ ఎనిమిది లక్షల రేషన్ కార్డులు అప్లై చేసుకుని రెడీగా ఉన్నాయి, అప్లికేషన్లు రెడీగా ఉన్నాయి, ఆల్రెడీ ఇవి వెబ్ లో సబ్మిట్ కూడా చేసిరట, వెబ్ లో సబ్మిట్ చేసిరట. దీంట్లో నాలుగు లక్షల నుండి మూడు లక్షల కొత్త రేషన్ కార్డులు ప్రింట్అవుట్ అయి రెడీ ఉన్నాయనే చర్చ కూడా వినబడుతున్నాయి. ప్రింట్అవుట్ అయి రెడీగా ఉన్నాయట, ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఆ రేషన్ కార్డులను ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రేషన్ కార్డులను ఆపి ఇవన్నీ ఆగిపోయినాక అక్టోబర్ రెండవ తారీఖు నుండి కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోండి. ఇది ప్రభుత్వం ఇస్తున్నటువంటి గడువు, ప్రభుత్వం పెడుతున్నటువంటి అంశం. సో ప్రభుత్వానికి లోబడి మీరు ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం చెప్పకుండా ఏ విధంగా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకుంటారని చెప్పి చెప్తున్నారు.
మరి రైతు రుణమాఫీ ఉండదంటారు, రైతు బంధు రాదంటారు, మరి చేసుకోకపోతే ఏం చెప్తారు వాళ్ళు? ఇదో పాయింటే కదా. మళ్ళీ అందరు కుటుంబ సభ్యులందరూ ఒకే రేషన్ కార్డు పైన మీకు రుణం రుణమాఫీ రాదని మీరే చెప్తారు, ఇండివిజువల్గా తీసుకుంటాం సార్ అంటే లేదు లేదు వెయిట్ చేయమని మీరే చెప్తారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది? మళ్ళీ దీంట్లో ఇంకో లుసలుసలు కూడా ఉన్నాయి, మీకు చెప్తా. దాదాపు తొంభై రెండు లక్షల రేషన్ కార్డులలో దగ్గర దగ్గర పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు కాబోతున్నాయనే చర్చ వినబడుతున్నది. పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు కాబోతున్నాయట. మరి పదిహేను లక్షల రేషన్ కార్డులు ఎందుకు రద్దు అవుతాయి అంటే ఎనిమిది లక్షల మంది రేషన్ కార్డు అప్లై చేసుకున్నారు కొత్త రేషన్ కార్డుల కోసం. ఎనిమిది లక్షల మంది రేషన్ కార్డు అప్లై చేసుకుంటే తొంభై రెండు లక్షలు ప్లస్ ఎనిమిది కోటి మంది అవుతున్నారు, ఒక కోటి. కాబట్టి ఈ కోటి మంది అయ్యారు అనుకో ఇబ్బంది అవుతుంది కదా, సంఖ్య పెరుగుతున్నది. నీకు అర్థమవుతుందా? సంఖ్య పెరుగుతున్నది. తొంభై రెండు లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి. బతుకమ్మ చీరలు ఇవ్వాలన్నా కూడా బతుకమ్మ చీరలు ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. ఏమైనా సంక్షేమ పథకాలు వచ్చినా కూడా సంక్షేమ పథకాలు పేదవాళ్ళకి చెందాలంటే రేషన్ కార్డు చూసి ఇవ్వాల్సింది, వేరే ఆప్షన్ లేదు. అన్నిటికీ రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ అన్నప్పుడు తొంభై లక్షలు ప్లస్ తొంభై రెండు లక్షలు ప్లస్ ఎనిమిది లక్షలు యాడ్ అయితే కోటి మంది అవుతారు కదా. అప్పుడు కోటి మందికి ఏ సంక్షేమ పథకాలు పేదవాళ్ళకు పోవాలన్నా కూడా కోటి మందికి ఇవ్వాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తామని చెప్తున్నారు కదా, దీంట్లో కూడా రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్ కావాలి, రేషన్ కార్డు ఖచ్చితంగా ఉండాలంటే మరి కోటి రేషన్ కార్డులు ఉన్నాయి. సో దాంట్లో కోటి రేషన్ కార్డులో అర్హులు ఉన్నటువంటి ఒక ఎనభై లక్షల మంది మహిళలు ఉన్నా కూడా ఎనభై లక్షల మంది మహిళలకు ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కాబట్టి దీన్ని తగ్గిద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. ఎందుకంటే వీళ్ళ తన పైసలు ఎక్కువ లేవు, పైసలు ఎక్కువ లేనప్పుడు ఏం చేయాలా? సంఖ్యని తగ్గియాలి. సంఖ్యని తగ్గి సంఖ్యని తగ్గియాలంటే వీళ్ళు పదిహేను లక్షల మంది రేషన్ కార్డులను రద్దు చేయాలి. ఈ రేషన్ కార్డులను ఎట్లా రద్దు చేస్తారు? మరి ఉత్తుత్తగానే రద్దు చేస్తే ఎవరు ఊరుకోరు కదన్నా, మరి ఎట్లయితుందన్నా అంటే ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి విషయంలో కొంతమంది చనిపోయినటువంటి వ్యక్తుల రేషన్ కార్డులను రద్దు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, ఈ తొంభై రెండు లక్షలలో చనిపోయినటువంటి వ్యక్తులు అంటే లెక్కేస్తే ఈ నాలుగు సంవత్సరాలు ఈ ఐదు సంవత్సరాలలో సరే ఎంత కాదన్నా ఒక ఇరవై ముప్పై వేల మందిని తీసేసినా కూడా, సో మినిమం చెప్తున్నా ఒక పదివేలు ఇరవై వేలు అట్లా తీసేసినా కూడా ఇక మిగతా ఉంటాయి కదా. మళ్ళీ కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఎనిమిది లక్షల మంది. మరి అట్లా కాదట, ఇప్పుడు అట్లా చేయరట. ఏం చేయబోతున్నాడట అంటే చనిపోయిన వాళ్ళతో ఇంక్లూడ్ అయ్యి మనం ఇప్పుడు రేషన్ కార్డు తీసుకొని మన రేషన్ షాప్లలో పోతాం కదా, మన పల్లెటూర్లలో రేషన్ షాప్లకు పోతే ఈ మధ్యలో మనల్ని కేవైసీ పెట్టిస్తారు. ఈ కేవైసీ అని ఉంటుంది. ఈ కేవైసీ అని చెప్పి వెరిఫై వెరిఫికేషన్ కోసం మనకి అది పెట్టిస్తారు. తంబు తంబు పెట్టించి మనకు రేషన్ బియ్యం ఇస్తారు. సో ఎవరెవరైతే ఈ కేవైసీ చేపియలేదో, ఈ కేవైసీ చేపియనటువంటి వ్యక్తుల రేషన్ కార్డులు బంద్ చేపిస్తురట, రద్దు చేస్తారు. దీంతో పాటు ఇంకో అంశం ఉన్నది, ఎవరెవరైతే రేషన్ బియ్యం తీసుకుంటలేరో సిక్స్ మంత్స్ దాటి ఆరు నెలలు దాటి ఎవరెవరైతే రేషన్ బియ్యం తీసుకోలేదో వాళ్ళ రేషన్ కార్డు కూడా కట్టు.
రేషన్ కార్డు ఎందుకు ఇస్తారు? పేదోళ్ళకి ఇస్తారు. పేదవాళ్ళకు ప్రభుత్వం హెల్ప్ చేయడానికి రేషన్ కార్డు ఉంటుంది. సో రేషన్ బియ్యం కూడా ఇస్తున్నారు. రేషన్ బియ్యం ఎందుకు ఇస్తారు? చాలా తక్కువ ధరకు, తక్కువకు రేషన్ కార్డు ఇంప్లిమెంట్ అయ్యి రేషన్ బియ్యం ఇస్తారు వాళ్ళకి. ఏది బియ్యం ఇస్తారు. ఇచ్చినప్పుడు అట్లీస్ట్ బియ్యం అన్న తీసుకోవాలి కదా. ఆరు నెలల నుండి నాకు బియ్యం అవసరం లేదని చెప్పి ఒక వ్యక్తి చెప్తున్నాడు అంటే ఆయన బియ్యం అవసరం లేదని అంటే రేషన్ కార్డు అవసరం లేనట్టు లెక్క కదా. కాబట్టి రేషన్ కార్డు అవసరం లేదు కాబట్టి ఆయన బియ్యం తీసుకుంటలేడు అని అనుకొని ఆ రేషన్ కార్డు కూడా బంద్ చేపిస్తారు. తర్వాత ఇదే రేషన్ కార్డు తంబు తంబు ఎవరెవరైతే పెట్టలేదో ఆ తంబు పెట్టినటువంటి సంబంధించినటువంటి వ్యక్తుల రేషన్ కార్డు కూడా బంద్. ఈ కేవైసీ చేపినటువంటి వ్యక్తుల రేషన్ కార్డులు కూడా బంద్. అట్లనే ఈ రేషన్ కార్డులలో ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ ఉంటాయి. ఈ మధ్యలో ఫోన్ నెంబర్ వెరిఫికేషన్స్ వచ్చినాయి. ఆధార్ కార్డులు ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది రేషన్ కార్డు. ఆ ఫోన్ నెంబర్ వెరిఫికేషన్ ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు రేషన్ మనం ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రేషన్ నెంబర్ పెట్టి, రేషన్ నెంబర్ కూడా లేకపోతే మన ఫోన్ నెంబర్ ఉంటుంది, మన రిజిస్ట్రేషన్ అయినటువంటి ఫోన్ నెంబర్. ఆయన ఎప్పుడు తోట ఆయన ఓటీపీ అడుగుతాడు. ఓటీపీ చెప్తే మనం తమ్ము పెట్టి రావాలి. ఈ ఫోన్ నెంబర్లు ఇయ్యనటువంటి రేషన్ కార్డులు కూడా రద్దు చేయబోతున్నారు. అంటే సుమారు పదిహేను లక్షల రేషన్ కార్డులు రద్దు చేయడానికి రెడీగా ఉన్నారు అంతే. మళ్ళీ ఏమున్నా కూడా రేవంత్ రెడ్డి సార్కు ఇదే తొంభై లక్షల మంది కనబడాలి తప్ప అంతకు మించి కనబడదు లెక్క. తొంభై లక్షల మంది కంటే ఎక్కువ లెక్క కనబడ్డది అనుకో రేషన్ కార్డులు, మరి పైసలు ఎక్కువ అవుతాయి, పైసలు ఎక్కువ అవుతుంది. ఏదైనా సంక్షేమ పథకాలు తీసుకొస్తే ఖర్చు ఎక్కువ పడుతుంది, అందరికి ఇవ్వాల్సినటువంటి అవసరం వస్తుంది. మళ్ళీ దీంట్లో ఏదైనా పథకాలు ఇచ్చినా కూడా తొంభై రెండు లక్షల మందిలో అర్హులు కేవలం ఎనభై నుండి డెబ్బై లక్షల రేషన్ కార్డులు మాత్రమే అర్హులు ఉంటారట, మిగతా అర్హులు ఉండరట. గమ్మత్ అనిపిస్తుంది నిజంగా. ఎందుకు రద్దు చేస్తురు, దేనికి రద్దు చేస్తురు, రద్దు చేయాల్సిన అవసరమే ఉన్నది. మళ్ళీ ఏమంటారు దీంట్లో ఇంకో అంశం, పది ఎకరాలు పది ఎకరాల నుండి ఇరవై ఎకరాల ఆసామి ఉంటాడు కదా రైతు, పది ఎకరాల నుండి ఇరవై ఎకరాలు ఉన్నటువంటి రైతు కూడా రేషన్ కార్డు కట్ చేయబోతున్నట. ఆ ఇరవై ఎకరాలు ఉన్నటువంటి ఆసామి మంచిగా ఉన్నోడేనాయే, ఆయనకెందుకు ఇంకా పైసలు, ఆయనకెందుకు ఇంకా రేషన్ కార్డు, ఆయనకెందుకు ఇంకా రేషన్ బియ్యం అంటున్నట. ఇరవై ఎకరాలు ఉన్న ఆసామి ఆయన ఆయన పేదోడు కాకపోతే అంటే బాగున్నోడా ఎట్లా? ఆయన స్టార్టింగ్ నుండి వ్యవసాయం చేసుకుంటూ చేసుకుంటూ చేసుకుంటూనే సంపాదించుకుంటూ ఉంటాడు కదా. స్టిల్ now ఇరవై ఎకరాలు ఉన్నటువంటి ఆసామి కూడా వ్యవసాయమే కదా చేసేది, మరి తీసేయాల్సిన అవసరం ఏమున్నది? ఒకటే వీళ్ళ బాధ ఒకటే, ఈ తొంభై రెండు లక్షల మందికి దాదాపు మళ్ళీ అప్లై చేసుకుంటే ఒక ముప్పై లక్షల నుండి ఇరవై లక్షల మంది అప్లై చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ ఈ తొంభై రెండు ప్లస్ ఇరవై దగ్గర దగ్గర నూట ఇరవై రెండు అయ్యే అవకాశం కనబడుతున్నది, లేదా నూట పన్నెండు అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది, ముప్పై ఆరైనా ఇరవై ఆరైనా. కాబట్టి వీళ్ళకి ఇబ్బంది అవుతుంది. ఇబ్బంది అయితే తిప్పల తప్పదు కదా. ముప్పై వేలు ఆడైతే నూట ముప్పై రెండు అవుతుంది. ఈ ఈ బాధంతా తట్టుకోలేక సంఖ్య ఎక్కువ పెరుగుతున్నది, రేషన్ కార్డులు ఎక్కువ అవుతున్నాయి, సంక్షేమ పథకాలు వస్తే ఎక్కువ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, మళ్ళీ రేషన్ బియ్యం కూడా ఎక్కువ తేవాలి. రేషన్ కోసమే వెయ్యి కోట్ల రూపాయలు అప్పు చేసింది కేసీఆర్.
రేషన్ బియ్యం కోసం వెయ్యి కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ చేసిన మామూలు కథన. కాబట్టి రేవంత్ రెడ్డి సార్ కూడా పెద్ద తిప్పలైపోయింది. అన్నిటికీ రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్, రుణమాఫీకి ఇంప్లిమెంటేషన్, రైతు బంధుకి ఇంప్లిమెంటేషన్, బతుకమ్మ చీరలకు రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్, తర్వాత మహిళలకు సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు రేషన్ ఇంప్లిమెంటేషన్, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటుకు రేషన్ ఇంప్లిమెంటేషన్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్కు రేషన్ కార్డు ఇంప్లిమెంటేషన్, అన్నిటికీ రేషన్ కార్డే కావాలి కదా. మరి అందరికీ ఇవ్వాలి రేవంత్ రెడ్డి అంటే ఇబ్బంది అవుతుంది కదా. అందుకే తొంభై రెండు లక్షల మందిలో పదిహేను లక్షల మందిని ఊస్ట్ చేద్దామని ఆలోచనలో ఉన్నారు. అప్పుడు పదిహేను లక్షల సంఖ్య తగ్గుతుంది. ఈ తగ్గినాక ఏం చేస్తాడు, మళ్ళా అక్టోబర్ రెండో తారీఖు అప్లై చేసుకోమని చెప్తే దీంట్లో ఒక పది లక్షల మంది అప్లై చేసుకుంటే దీంట్లో ఐదు లక్షల మందికే ఇస్తాడు. ఐదు లక్షల మందిని ఈ పదిహేను తగ్గితే అంటే దాదాపు తొంభై రెండు మైనస్ ఫిఫ్టీన్. ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అంటే తొంభై రెండు లక్షల మందికి వెళ్ళి పదిహేను లక్షల మందిని ఊస్ట్ చేసింది అనుకో, దాదాపు డెబ్బై ఏడు లక్షల మంది అవుతారు. ఈ డెబ్బై ఏడు లక్షల మందికి వెళ్ళి ఒక పది లక్షల మంది అప్లై చేసుకుంటే, లేకపోతే ఇరవై లక్షల మంది అప్లై చేసుకున్నారు అనుకో, ఇరవై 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 లక్షల మందికి వెళ్ళి ఒక పది లక్షల మందికే రేషన్ కార్డులు ఇస్తాడు. అప్లై చేసుకున్నటువంటి అందరికీ రావు, వీళ్ళందరూ అర్హులు కాదండి అంటాడు సింపుల్ గా. తర్వాత కొన్ని టెక్నికల్ ఇష్యూస్ అని చెప్పి, లేకపోతే వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి, సాంకేతిక లోపాలు ఉన్నాయి అని చెప్పి అన్ని చెప్తాడు. చెప్పి ఒక పది లక్షల మందికి రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చి మళ్ళీ ఒక పది లక్షల మంది దీంట్లో యాడ్ చేస్తే ఎనభై ఏడు లక్షల మంది అవుతారు. ఎనభై ఏడు లక్షల మంది అంటే తొంభై రెండు లక్షల మంది ఉన్న వాళ్ళని ఎనభై ఏడు లక్షల మందిని తయారు చేయడానికి రేవంత్ రెడ్డి సార్ సిద్ధంగా ఉన్నాడు. దాంట్లో పదిహేను లక్షల మందిని తీసేయడానికి రెడీగా ఉన్నాడు. ఇక మీరు చూడాలి, మీరే అర్థం చేసుకోవాలి, ఇంతకు మించి మనం ఏం చెప్పలేము. కాబట్టి ఈ దెబ్బతోటి మీరే రేవంత్ రెడ్డి సార్ని ఏం చేయబోతున్నారు మరి? ఇక గిట్లనే కంటిన్యూ అయితే మన పరిస్థితి ఎట్లుందో మీరే ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికి రేషన్ కార్డులు మాత్రం పదిహేను లక్షల కార్డులు రద్దు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉందనేటటువంటి చర్చ మాత్రం పెద్ద ఎత్తున వినబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.